పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పేసి యువకలం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి మరి ప్రధానమైన డిమాండ్ల చేత ఈరోజు ఏఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర మరి కూరగాయల ముత్తు వినూత్తుల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవాళ డిగ్రీ ఇంజనీరింగ్ పీజీ కోర్సు పూర్తి చేసుకున్నప్పటికి కూడా మాకు సర్టిఫికేట్లు రాక ఈరోజు మరి చెన్నైకో కేరళకో ఉద్యోగాలకు వెళ్ళినా కూడా మాకు సర్టిఫికేట్లు లేవన్నటువంటి కారణంతో ఉద్యోగాలు రాక ఇవాళ ఈ జిల్లాలో కూలీ నాలి పనులు చేసుకుంటూ లేని కూరగాయలు అమ్ముతూ మరి మాకు డబ్బు సంపాదించుకొని సర్టిఫికేట్ అయినా తీసుకుంటామని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూరగాయలు అమ్ముతూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రధానంగా ఈ రాష్ట్రంలో మరి మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే విద్యార్థుల కష్టాలు తీరుస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు ఇవాళ అధికారంలోకి వచ్చి ఒక నెల కాదు కదా ఏడాది పూర్తయినా వారు ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలన చేసుకుంటా ఉన్నారు కానీ విద్యార్థుల కష్టాలు ఏమాత్రం కూడా తీర్చలేదు మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పి అనేక దఫాలుగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఇదే రాష్ట్ర బడ్జెట్ సమావేశాలలో విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి కలిసి ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ పథకానికి రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించిందని చెప్పేసి ప్రతి నియోజకవర్గాలలో పాలభిషేకం చేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఆ ప్రకటించినటువంటి రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయాయని అని చెప్పి మేము ఏఎస్ఎఫ్ గా అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించల్లా ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తక్షణమే విద్యాశాఖ మంత్రి ప్రకటించాలని చెప్పి మేము ఏఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం యువకలం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి పీజీ విద్యార్థులకు శాపంగా మాటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పాత సమయం ముందు ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు అదే సమయాన్ని కొనసాగించాలా ఇవాళ సుదీర్ఘ పల్లె ప్రాంతాల పట్ట ప్రాంతాల గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు ఐదు గంటల కళాశాల ఉంటే రాత్రి ఏడు గంటలకు ఇంటికి పోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది కావున విద్యారంగ సమస్యల పైన విద్యార్థి సమస్యల పైన ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి సారించి ఈ సమస్యలు పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు మార్చినటువంటి బకాయిలు విడుదల చేయాలా అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యల పైన మరి జూలై పదకొండవ తేదీన లో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం దగ్గర మహాధర్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి విద్యార్థులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం